రాజుల రాజు, ప్రభుల ప్రభు, మన రక్షకుడైన యేసయ్య నామంలో వందనాలు చెల్లిస్తూ ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. మరి ముందుగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే వారిని ప్రభువు బహుగా దీవించునుగాక. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 9వ వచనం. ఈ మా ప్రయత్నములన్నీ యేసుక్రీస్తు ప్రభువు మానవ జాతికి క్రొత్త సంతోషం, క్రొత్త సమాధానం, క్రొత్త వెలుగు కలిగించునట్టి ఉప్పుగా చేయుటకై పాపులను రక్షించుటకు ఏ విధముగా వారిని వెదకుచున్నాడో మీకు తెలియజేయవలననియే. మానవునికి సంతోషం ఇచ్చుటకే ఆయన ఈ లోకమునకు వచ్చెను. ఏ యుగమునందైనను మానవులు ఎక్కువగా ఆశించునది సంతోషముగా ఉండవలెనన్నదియే. అయితే సంతోషము సంపాదించుట ఎట్లో వారు ఎరుగరు. దేవుడు ఎవరో, ఎక్కడ ఉన్నాడో, ఆయనను కనుగొనుట ఏ విధముగానో, ఆయనతో మాట్లాడుట ఎట్లో, ఇవి ఏమీ వారికి తెలియవు. నేను మారు మనసు పొందక పూర్వము నాకు ఈ ఆకలి దప్పులుండుట నాకు జ్ఞాపకము. సిక్కు మతము దేవుడు చాలా దూరమున ఉన్నాడని బోధించును. ఆయనను చేరుట ఎట్లని ఆశ్చర్యపడుచుంటిని. నా భావమేమనగా, ఎక్కడో కొందరికి మాత్రమే సంవత్సరముల కొలది ఆయనను వారు వెదుకగా తుదకు దూరమున వారికి కనబడునని అనుకొనిడి వాడను. అయినను నా బాల్య దినములలో ఇట్లు ప్రార్థించుచుంటిని, ఓ దేవా, నీవు ఎవరవు, ఎక్కడ ఉన్నావు, నీవు నాకు దొరుకుట ఎట్లు? ఈ మాటలతోనే అనేకసార్లు ప్రార్థన చేసి తిని. ప్రార్థన చేసిన కొలది అంతకంతకు ఆయనకు దూరం అగుచుంటినని గ్రహించి తిని. అన్ని యుగములలో కూడా నా వలనే అనేకులు శాంతి కోరుచు ఆయన ఉన్న రీతిగా ఆయనను తెలుసుకొనవలెనని వెదకిన వారు గలరు. చిట్ట చివరికి విసిగిపోయి తమ ప్రయత్నములను మానివేసిరి. ఎప్పుడైతే పరలోక ఆనందము పొందితిమో దానిని ఇతరులతో పంచుకొననిదే మన మట్టుకు మనము ఉండలేము. పొరుగువారితోనూ పరాయి వారితోనూ బంధువులతోనూ కలిసిన వారెల్లరితోనూ శత్రువులతో సహా దానిని పంచుకొనవలనని మనము ఆశించెదము.
ఈ సంతోషము నీకు దొరికినదా? నీ ద్వారా ఎంతమంది ఈ సంతోషమును కనుగొనిరి? అందుకే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని ప్రభువు చెప్పుచున్నాడు. నీవు ఎక్కడ ఉండినను సంతోషమును వెదజల్లుదు. దీన మనస్సు, విరిగిన హృదయముల ద్వారా మనము స్వచ్ఛమైన ఉప్పుగా ఎట్లు కాగలమో చూచితిమి. మన బంధుమిత్రాదులు మనలను ద్వేషించుటకు, తృణీకరించుటకు ప్రారంభించినప్పుడు ప్రభువు మనలను ఆదరించును. దైవ ఓదార్పును పొందుటకు అన్ని విధములైన దుఃఖములలో బడి వెళ్ళవలసి ఉన్నది. ఇతరులను మనము ఆదరించుటకు మనము పొందునట్టి తర్ఫీదు ఇదియే. ఇప్పుడు ఎడారిలో సెలయేరు. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి వానిని జయించి ఉన్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం. యోహాను, యాకోబు తన తల్లిని తీసుకుని యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన రాజ్యంలో ప్రధానమైన స్థానాలను తమకు ఇవ్వమని అడిగినప్పుడు ఆయన కాదనలేదు. కానీ వాళ్ళు తన పనిని నిర్వర్తించగలిగితే, తన గిన్నెలోనిది త్రాగగలిగితే, తాను పొందిన బాప్తిస్మాన్ని పొందగలిగితే అలాంటి స్థానాలను ఇస్తానన్నాడు. ఇలాంటి సవాలును మనం ఎదుర్కోగలమా? మంచి మంచి వస్తువుల చుట్టూ కర్కశమైన అవరోధాలు ఉంటాయి. మనం వెళ్తామనుకున్న ప్రదేశం చుట్టూరా కొండలు, అరణ్యాలు, ఇనుపరథాలు ఉంటాయి. పట్టాభిషేకం పొందాలంటే ఆపదలను ఎదిరించి నెగ్గాలి. విజయ ద్వారాలకు గులాబీ పూలు, సిల్కు దారాలు, తోరణాలు, అలంకారాలు కావు. రక్తపు మరకలు, గాయపు మచ్చలే విజయ చిహ్నాలు. నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న శ్రమలన్నీ నీ కిరీటాన్ని నువ్వు గెలుచుకోవడానికి నీ దేవుడు నీకు అనుగ్రహించిన సాధనాలే. ఎక్కడ నుంచో కష్టం వస్తుందని, ఆకర్షణీయమైన శోధన వస్తుందని, మనకు సరిపడని క్లిష్ట పరిస్థితి ఎదురవుతుందని చూడకు. ఈరోజే దేవుడు నీ చుట్టూ ఉంచిన వాస్తవాల సవాళ్ళను ఎదుర్కో. ఈ గంటలో, ఈ వారంలో, ఈ నెలలో నీకున్న సమస్యల సాలెగూడులోనే నీ కిరీటం చిక్కుకుని ఉంది. అతి కష్టమైన విషయాల గురించి ఈ లోకానికి ఏమీ తెలియదు. నీ అంతరంగపు లోతుల్లో యేసుకు తప్ప మరెవరికీ తెలియని బయటకు నువ్వు ధైర్యంగా చెప్పలేని ఇబ్బంది ఒకటి ఉంది. ప్రాణాలు పెట్టడం కంటే దుర్భరమైనది నీలో ఉన్న ఆ ముళ్ళు. ప్రియ స్నేహితుడా, అందులోనే ఉంది నీ కిరీటం. ఆ శోధనను జయించి కిరీటాన్ని సంపాదించుకునేందుకు దేవుడు నీకు సహాయం చేస్తాడు. యుద్ధం ఎలా సాగుతుందనే ప్రశ్న లేదు. ఎంతసేపు జరుగుతుందనే భయం లేదు. చాలించుకోకు, పోరాడుతూనే ఉండు. రేపే నీ విజయ గీతం వినిపిస్తుంది. అందరికీ వందనాలు. Thank you.